నీరు కలుషితమై చాలా విరోచనాలై చనిపోవడమే కాకుండా దాదాపు యాభై అరవై మంది ఇప్పటికి కూడా కర్నూలు హాస్పిటల్ అయితేనేమి, నంద్యాల అయితేనేమి, మన ఆత్మకూరు పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఎంతోమంది ఈరోజు కూడా చికిత్స పొందుతూ ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు కూడా వారం రోజులుగా వస్తూ ఉంది. ప్రజలు ఏమైపోయారు అని చెప్పి ఒక్కరోజైనా వచ్చి ప్రజలను బాగోగులు తెలుసుకున్న పాపాన పోలేదు. ఎమ్మెల్యే గారు బిజీగా ఉన్నారు, ఎందుకంటే కమిషన్లు దండుకోవడంలో బిజీగా ఉన్నారు. కమిషన్లే ఆయన పరమావధిగా, అదే పనిగా ప్రజల మీద శ్రద్ధ లేదు, ప్రజల ప్రాణాల మీద శ్రద్ధ లేదు. అటువంటి ఎమ్మెల్యేలను ఈరోజు ఎన్నుకొని ప్రజలు బాధపడతా ఉన్నారు. వారం రోజులైనా ఇప్పటికీ ప్రజలను పలకరించిన పాపాన పోక.